హాయ్ ఫ్రెండ్స్, చూడండి జుబ్బాకైతే గుండీలు అయితే కుడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇలా అయితే కుట్టాలి. మా అబ్బాయిదండి ఇది, బర్త్డే ఉంది మా అబ్బాయిది, అందుకని నేను జుబ్బా కుట్టాను. డ్రెస్సు తెస్తాను లేరా అంటే మా వాడు వచ్చేసి లేదు మమ్మీ నువ్వు ఎలాగో కుడతావు కదా, నాకైతే జుబ్బా కుట్టు మమ్మీ, నాకు జుబ్బా కావాలి అని అనేసాడండి మా బాబు. అందుకైతే జుబ్బా అయితే కుట్టాను. చూడండి ఎలా ఉంది. ప్యాంటు కూడా కుట్టానండి. చూడండి జుబ్బా అయితే కుట్టేశాను. ఇప్పుడైతే ఇదైతే వేస్తున్నా, గుండీ అయితే వేస్తున్నాను చూడండి. మా అబ్బాయి బర్త్డే కదండి, అందుకే కుట్టాను. లేదు మమ్మీ నువ్వు కుట్టాల్సిండేదే మమ్మీ అని అన్నాడండి మా అబ్బాయి. అందుకే ఇంకా డ్రెస్సు తేలేదండి, ఇదైతే కుడుతున్నా. చూడండి గుండె అయితే వేసేసాను. ప్యాంట్ అయితే చూపిస్తాను చూడండి. నేను ఇది రెండోసారి అండి కుట్టడము. చూడండి ప్యాంట్ అయితే ఇలా అయితే కుట్టాను. ఎక్కువ అయితే అలవాటు లేదండి, ఇది ఎప్పుడు కుట్టలేదు, ఇప్పుడైతే ఫస్ట్.